ఒక్కసారి ఈ మిరప పైరుని చూస్తే ఈరోజు ఇది ఊరు చింతలపాలెం మండలం చింతలపాలెమే, ఇది ఊరు చింతలపాలెమే.
చింతలపాలెం మండలం. చింతలపాలెం.
ఒక్కసారి ఈ యొక్క మిరపని. స్వామి నమస్తే స్వామి.
నమస్తే సార్.
మీ పేరు?
నా పేరు మాళవ వెంకటేశ్వర్లు.
మాళో వెంకటేశ్వర్లు. ఏ ఊరు మంది?
చింతలపాలెం.
చింతలపాలెం మండలం, చింతలపాలెం డిస్టిక్, సూర్యాపేట డిస్టికా?
సూర్యాపేట డిస్ట్రిక్ట్.
ఓకే. ఎన్ని ఎకరాలు మిరప తోట వేశారు మీరు?
ఇది ఎకరన్నర వేసినాం స్వామి.
ఎకరంన్నరనా? ఓకే. ఎకరన్నర పైరు వేశారు కదా, నేను తెలుసా మీకు?
అవును సార్. తెలుసు స్వామి.
ఎలా తెలుసు?
ఈ యూట్యూబ్లో ఉన్నాయి స్వామి చూసి.
ఎప్పటి నుంచి చూస్తున్నారు మీరు?
ఇప్పుడు 4 సంవత్సరాలు చూస్తున్నా స్వామి.
4 సంవత్సరాలు చూస్తూ ఉన్నారు. మనం చెప్పే మందులు వాడుతున్నారా?
మీరు చెప్పే మందు కొట్టి ఫాలో అయ్యి నేను ఫాలో.
ఫాలో అయ్యారు. ఏమేమి వాడారు మనం చెప్పినవి?
ఇప్పుడు మీ అకిరా ఫస్ట్ అది 3 స్టార్ కొట్టా స్వామి.
త్రీ స్టార్ ఉందా? బాటిల్ ఉందా?
ఉంది స్వామి.
త్రీ స్టార్ ఒకసారి చూపి. త్రీ స్టార్ అగ్రిషైన్ వారి త్రీ స్టార్ వాడారు.
3 స్టార్ అవును.
ఓకే. అగ్రిషైన్ ఇది దేని దేనికి పనిచేసింది త్రీ స్టార్ అనేది?
ఇది ఎర్రనల్లికి, పండాకుకి, కొమ్మకులుడికి, ఈ లద్దె పురుగుకి, ఈ అన్ని ఇతర ఇతర రోగాలకి అన్నిటికీ, కాయ మచ్చకి అన్నిటికీ పనిచేసింది స్వామి.
కాయమచ్చకి అన్నిటికీ ఆ రోగం ఏదైనా మందు ఒకటే దానికి పనిచేసింది.
మొత్తం మందు మొత్తం పనిచేసింది.
ఇటు చూపించు ట్రీ స్టార్ని. అగ్రిషైన్ వారి ట్రీ స్టార్ అన్నిటికీ పనిచేసింది.
అవును సార్.
తర్వాత ఏం వాడారు? ఇప్పుడు ఇంత నిగినిగిలాడడానికి గ్రోత్ వచ్చి కాయ కూడా సెట్ అయింది, అయినా కూడా గ్రోత్ ఎలా వచ్చింది? ఇప్పుడు ఏం కొట్టారు?
ఇప్పుడు డిసైడును అకిరాన్ కొట్టా స్వామి.
ఏది అక్షరం చూపించండి. డిసైడ్ అకిరాను.
అవును స్వామి.
ఇది కొట్టిన రోజులు అవుతుంది డిసైడ్ అకిరాను?
ఇది కొట్టి ఒక 5 రోజులు, 5 డేస్ అవుతుంది.
5 రోజులు అవుతుంది. అగ్రిషైన్ వారి అకిరాను అలాగే ధనుక వారి డిసైడ్ 5 రోజులు అవుతుంది.
డిసైడ్ అవును స్వామి.
ఇది ఎలా పనిచేసింది ఇప్పుడు?
అసలు ఎక్సలెంట్ స్వామి. దానంత కాపు సిట్టింగ్, అసలు పూత కాత మంచిగా నీట్గా రావటం, కొమ్మ చిట్టాకు రావటం, బాగా ఫ్లేవరింగ్ రావటం, మంచిగా సెట్ అయింది స్వామి.
నీట్గా వచ్చింది మీకైతే.
నా ఉద్దేశం 10 ఎకరం నుంచి ఇప్పుడు 25 కట్టాలు అయ్యిద్ది అనుకుంటున్నా స్వామి. నేను అయ్యిద్ది అనుకుంటున్నా స్వామి.
ఇప్పుడు 25 క్వింటాల్ క్రాప్ సెట్ అయింది. మొత్తం చెట్లను కూడా చూపిద్దాము. దేంతో క్రాప్ సెట్ అయింది మీకు లాస్ట్లో?
అకిరాన్తో సెట్ అయింది స్వామి.
అకిరాన్తో
అకిరాను డిసైడ్తో సెట్ అయింది స్వామి. బాగా కాపు సెట్ అయింది మంచిగా.
క్రాప్ సెట్ అయింది బాగా. చూడండి, చెట్టుకి ఒక కేజీన్నర ఉండొచ్చా?
కేజీన్నర ఉండొచ్చు స్వామి.
కేజీన్నర కాయలు అయితే ఉండొచ్చు.
ఉండొచ్చు స్వామి.
మొత్తం తోటంతా ఇలాగే ఉంది.
తోటంతా ఇలాగే ఉంది.
చాలా బాగుంది. మనం చెప్పే మందులే వాడతారు.
మొత్తం మీరు చెప్పిన మందులు వాడుతున్నా స్వామి.
ఓకే.